Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక నర్మదా, ప్రేమ ఇద్దరు కూడా బయట కలుసుకొని, అక్క ఈ మధ్యన ఆ బలి చాలా ఓవర్ యాక్షన్ చేస్తుంది, అది చేసే ఓవర్ యాక్షన్కి నాకు దాన్ని చంపేయాలంత కోపం వస్తుంది అని చెప్పి ఇక ప్రేమ అయితే నర్మదతో చెప్తుంటే, ఇక నర్మద వీల్లేదు, ఆ బల్లి గురించి ఏదో ఒకటి తేల్చే వరకు వీల్లేదు అని చెప్పి ఇంకా నర్మద అంటుంటే ఆ మాటలకి ప్రేమ, అక్క మనం ఆ బల్లి వల్ల పుట్టింటి గురించి తెలుసుకోవాలి అనుకున్నాం కదా, అది తెలుసుకుంటే ఆ బల్లి బండారాన్ని అందరి ముందు బయట పెట్టచ్చు అని చెప్పి ఇక ప్రేమ అంటుంటే నర్మద కూడా అవును, ఎక్కడ మనం వదిలేశామో అక్కడి నుంచే మొదలు పెట్టాలి అని చెప్పి ఇక నర్మద మాట్లాడుతుంటే ప్రేమ, అక్క నాకు అర్థం కావట్లేదక్కా, కాస్త అర్థమయ్యేలా చెప్పవా అని అడగడంతో ఇక నర్మద అయితే, అంటే ఆ వల్లి ఇంటి గురించి, అదే ఆ రోజు వల్లి వల్ల ఇల్లని చెప్పిందే, అక్కడికి వెళ్తే కొన్ని నిజాలు తెలిసాయి, అక్కడి నుంచి మొదలు పెట్టాలి అని చెప్పి ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళి ఇంకా మళ్ళీ ఆ హౌస్ ఓనర్కి ఫోన్ చేస్తారు. ఇక అతనైతే చెప్పండమ్మా, మీకు ఇల్లు రెంట్కి కావాలా అని అడగడంతో ఇక వాళ్ళిద్దరూ, చూడండి సార్, మీకు ఇంతకు ముందు ఈ ఇంటిని పెళ్లి కోసం భాగ్యం అనే ఆవిడ రెంట్కి తీసుకున్నారు అని అంటుంటే, అవునవును వాళ్ళు మాకు ముప్పై వేలు ఇవ్వడం ఎగ్గొట్టారు అని అంటుంటే, సార్ మీకే కాదు మాకు కూడా వాళ్ళు డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టి తిరుగుతున్నారు, కొంచెం వాళ్ళ అడ్రస్ ఏమన్నా మీ దగ్గరుంటే ఇవ్వగలరా అని అంటుంటే, ఆ ఉండమ్మా ఇస్తాను అని చెప్పి ఇక అతనైతే ఇక వాళ్ళకేదో అడ్రస్ని చెబుతూ ఉంటాడు. అది విన్న వల్లి అలాగే నర్మద ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఎందుకంటే అది రామరాజు ఇంటి అడ్రస్. అదేంటక్కా, ఆ భాగ్యం మనింటి అడ్రస్ ఇచ్చింది, అది చాలా తెలివైంది అని అనుకుంటూ ఇక ప్రేమ అయితే చాలా కోపంగా చూస్తుంటే నర్మద ఇదైతే అయిపోయింది, కానీ ఆ సూట్ రెంట్కి తీసుకొచ్చిన షాప్ గుర్తుంది కదా, అక్కడికెళ్తే ఖచ్చితంగా అడ్రస్ దొరుకుతుంది అని చెప్పి ఇంకా వల్లి అలాగే ఇంకా నర్మద ఇద్దరు కూడా షాప్కి రెంట్ ఇచ్చిన దగ్గరికి వెళ్తారు, అదే కోటు రెంట్ ఇచ్చిన దగ్గరికి వెళ్తారు. అతను కూడా సేమ్ రామరాజు ఇంటి అడ్రస్సే చెప్పడంతో ఇక ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటారు. అక్క ఆ వల్లి వాళ్ళమ్మ చాలా తెలివైనది అని అంటూ ఉంటే ఇక నర్మద ఎక్కడికి పోతాయి, తల్లి దగ్గర నుంచే వచ్చుంటాయి కూతురు కట్లాంటి బుద్ధులు, అందుకే ఇంట్లో ఒక్కొక్కరిని టార్చర్ చేస్తుంది అని చెప్పి ఇక నర్మద మాట్లాడుతుంటే అనుకోకుండా అట్నుంచి ఇక వల్లి వాళ్ళ నాన్నగారైతే కనిపిస్తారు. వల్లి వాళ్ళ నాన్నని చూసి, అక్క అక్క అదిగో వల్లి వాళ్ళ నాన్న వెళ్తున్నారు అని అంటుంటే ఈయన్ని ఫాలో అయితే వల్లి వాళ్ళ ఇల్లు ఎక్కడుందో తెలుస్తుంది అని అంటుంటే ఇక ప్రేమ, అక్క వాళ్ళేమి అంత పిచ్చాలా, ఆయన్ని ఫాలో చేస్తే ఆయన అంత ఈజీగా వాళ్ళింటిని మనకి చెప్పేస్తాడా అని అంటూ ఉంటే ఇక నర్మద ఆయన చెప్పడు కానీ ఆయన ఆయనే చూపిస్తాడు అని చెప్పి ఇక నర్మదా ప్రేమ ఇద్దరూ కలిసి ఇక వల్లి వాళ్ళ నాన్న వెంటే వెళ్తూ ఉంటారు. వల్లి వాళ్ళ నాన్నగారు పాటలు పాడుకుంటూ రోడ్డు మీద డాన్స్ చేసుకుంటూ ఇంకా పిచ్చి పిచ్చిగా ఇంటికి వెళ్తూ సడన్గా వెనక్కి తిరిగి చూస్తాడు. ఒక్కసారిగా వల్లి నర్మదా ఇద్దరు కూడా చెరోవైపు దాక్కుంటారు. ఏంటబ్బా నా వెనకమాల ఎవరో వచ్చినట్టుగా అనిపించింది, ఏమో నాకు కాస్త అనుమానంగా ఉంది, నన్నెవరో ఫాలో చేస్తున్నట్టు అని చెప్పి ఇంకా ఆనందరావు అక్కడే ఒక ప్లేస్లో కూర్చుని అటు ఇటు దిక్కులు చూస్తాడు. ఇంకా ప్రేమ అయితే అబ్బా ఏంటి ఈయన వెళ్ళడు, కనీసం ముందుకి కూడా రాడు, అలా చూస్తున్నాడు అని చెప్పి ఇక ప్రేమ అయితే నర్మదకి సైగ చేస్తుంటే నర్మద కొద్దిసేపు ఓపిక పట్టు అని చెప్పి ఇక వల్లి ప్రేమకి చెబుతుంది. ఇంకా మళ్ళీ ఆనందరావు ఎవరూ లేరని నిర్ణయించుకుని మళ్ళీ ముందుకు వెళ్ళి ఒక ఇంట్లోకైతే వెళ్తాడు. అనుకోకుండా ఆ ఇంట్లో నుంచి భాగ్యం బయటకొచ్చి, ఆయన గారండి ఏంటండి ఈరోజు మీరు ఇంత లేటుగా వచ్చారు, ఎప్పటి నుంచి మీకోసం ఎదురు చూస్తున్నానో తెలుసా, మీరు లేటుగా వచ్చేసరికి ఎక్కడ మళ్ళీ ఆ నర్మదా ప్రేమాలిద్దరూ మిమ్మల్ని చూశారేమో వెంటపడ్డారేమో అని భయపడ్డాను అని చెప్పి ఇంకా భాగ్యమైతే ఆనందరావుని నిలదీస్తూ ఉంటే ఆనందరావు లేదు లేదు ఎవ్వరూ నన్ను చూడలేదు, నేనే కాస్త బాగా అలసిపోయి కూర్చుని వచ్చాను అని అంటుంటే ఇక భాగ్యమైతే ఆయన గారండి ఇక మీకు ఇలా సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముకునే బాధ ఉండదులే, అమ్మడు ఏదో ఒకటి చేసి చిన్న షాపు లాంటిది ఏర్పాటు చేస్తానని చెప్పింది అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఇక ప్రేమ అక్క ఆలస్యం ఎందుకు, ఇప్పుడే మావయ్య గారిని ఇక్కడికి పిలిచి ఈవిడ గారి గురించి అన్ని నిజాలు తెలిసి తెలిసేలా చేయాలి అని అంటుంటే ఆగు ప్రేమ, ఎందుకు ఆవేశపడతావు, ఉన్న పలంగా మావయ్య గారిని ఇక్కడికి రమ్మంటే మావయ్య గారు రానే రారు, మావయ్య గారిని ఎట్లా తీసుకెళ్లాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక నర్మద అలాగే ప్రేమ ఇద్దరు కూడా ఇంటికి వెళ్ళిపోతారు. ఇక ఇంట్లో వల్లి అయితే తెగ ఓవర్ చేసేస్తూ ఉంటుంది. ఇంకా వల్లి నర్మదా ప్రేమలు రావడం చూసి ఆగండి అని గుమ్మం బయటే ఆపేస్తుంది. ఒక్కసారిగా వల్లి ప్రేమ నర్మదా ప్రేమ ఒకరినొకరు చూసుకుంటుంటే ఇక వల్లి గుమ్మం దగ్గరకు వచ్చి, చూడు నువ్వు రెండు గంటల్లో వస్తానన్నావు కానీ ఇప్పుడొచ్చావు, నువ్వు రెండు గంటల్లో రావాల్సిన దానివి గంట లేటుగా వచ్చావు, ఇక నువ్వు నీ ఆఫీస్ అయిపోయి అయిపోయి గంట అయ్యింది కానీ నువ్వు కూడా గంట లేటుగా వచ్చావు, ఇద్దరూ కలిసి ఈ గంట సేపు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి ఇంకా నర్మదా అయితే వాళ్ళిద్దరినీ నిలదీస్తూ ఉంటే ఇంకా ప్రేమ, చూసావక్క దీని ఓవర్ యాక్షను, అక్కడ చూస్తే బస్తీలో ఇడ్లీలు అమ్ముకునే ఫ్యామిలీ నుంచి వచ్చి ఇక్కడ తెగ బిల్డప్ ఇస్తుంది దీన్ని అని చెప్పి ప్రేమ ముందుకెళ్తుంటే నర్మద, ఆగు ఆగు ప్రేమ, ఎందుకంతలా ఆవేశపడుతున్నావు, ఏంటక్కా ఇప్పుడు గంట లేటుగా వస్తే నీకేంటి ప్రాబ్లం అని అంటుంటే, అవును నాకే ప్రాబ్లం, ఇదిగో ఈ అమ్మాయి వల్ల మొన్న ఆ ఎదురింటి వాళ్ళొచ్చి మావయ్య గారికి మావయ్య గారి గురించి ఎట్లా మాట్లాడారు, మళ్ళీ అమ్మాయి లేటుగా వస్తే నాకు ప్రాబ్లమే, ఆగండి మీ పని మావయ్య గారితో చెప్తాను అని చెప్పి ఇక వల్లి అయితే మావయ్య గారండి మావయ్య గారండి అని చెప్పి గట్టి గట్టిగా పిలుస్తుంటే ఇంతలో వేదవతి, ఏంటి వల్లి ఎందుకు మీ మావయ్య గారిని పిలుస్తున్నావు, ఆయన తలనొప్పిగా ఉందని నిద్రపోతున్నారు కదా అని అంటుంటే, అయ్ బాబాయ్ మావయ్య గారు మా తలనొప్పిగుందని నిద్రపోతున్నారు కదా, అయితే వీళ్ళిద్దరికీ నేనే పనిష్మెంట్ ఇచ్చేస్తాను అని చెప్పి ఇక వల్లి తెగ ఎక్స్ట్రాలు చేస్తుంటే వేదవతి, ఏంటి వాళ్ళిద్దరికీ పనిష్మెంట్ ఇస్తావా, ఇప్పుడు వాళ్ళిద్దరూ ఏం తప్పు చేశారని అని అడుగుతుంటే, అదేటత్తయ్య గారు అట్టా మాట్లాడుతున్నారు, ఇదిగో ప్రేమ ఏమో రెండు గంటల్లో వస్తానని మూడు గంటలకు వచ్చింది, ఇక నర్మదా ఆరింటికే రావాల్సిన మనిషి ఏడైతే వచ్చింది, ఇద్దరూ కలిసి గంట లేటుగా వచ్చారు అని అంటుంటే, అయితే ఏమైంది, తను వచ్చేటప్పుడు బస్సులు లేటుగా వచ్చుండొచ్చు, అలాగే నర్మదని తీసుకురావడానికి ఈరోజు సాగర్ వెళ్ళలేదు, అందువల్లే ఇద్దరు లేటుగా ఉండ వచ్చుండొచ్చు, ఇంత చిన్న విషయానికి అలా గుమ్మం బయట నిలబెట్టి ఏదో తప్పు చేసినట్టు నిలదీస్తున్నావు అని చెప్పి ఇక వేదవతి అయితే వల్లిని అడుగుతుంటే, అయ్ బాబాయ్ ఈవిడేటి వీళ్ళిద్దరినీ ఇట్టా సపోర్ట్ చేసేస్తుంది, నేనేమో వీళ్ళిద్దరినీ మావయ్య గారి దగ్గర ఇరికించాలనుకుంటే ఈవిడ గారు వాళ్ళు చేసిన తప్పులని సమర్థిస్తుంది అని చెప్పి ఇంకా వల్లి తన మనసులో అనుకుంటూ, చూడండి అత్తయ్య గారు నేనేమి వాళ్ళ మీద కావాలని ఇట్టా చెప్పట్లేదు, ఇలా చేస్తుంటే తరువాత వీళ్ళు ఇంట్లో చెప్పకుండా మొన్న నర్మద ఎవ్వరికీ తెలియకుండా డాన్స్ క్లాస్కి వెళ్ళినట్టు మళ్ళీ ఏమైనా చేస్తారేమోనని భయం. ఆ ఎదురింటి వాళ్ళు మొన్న మావయ్య గారు సొక్కా చింపేసి ఎంత గొడవ చేశారో మీకు కూడా తెలిసిందే కదా అని చెప్పి ఇక వల్లి కావాలని చాలా పెద్ద గొడవ చేస్తూ ఉంటే ఇంతలో రామరాజు, చూడమ్మా వల్లి, వాళ్ళని లోపలికి రానివ్వు, ఈ ఒక్కసారికి వాళ్ళని క్షమించేసి అని చెప్పి రామరాజు చెప్పడంతో ఒక్కసారిగా వల్లి, ఏంటి వీళ్ళని క్షమించేయాలా అని చెప్పి చాలా కోపంగా వాళ్ళ వైపు చూస్తుంది. ఇక రామరాజు అయితే, ఏంటమ్మా చెప్తుంటే అర్థం కావట్లేదా? ఈ ఒక్కసారికి వాళ్ళని వదిలేసే అని చెప్పి రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామరాజు వెళ్ళిపోవడంతో వల్లి, చూడండి ఈ ఒక్కసారికి తప్పించుకున్నారు, కానీ ఈసారి మాత్రం అస్సలు వదిలిపెట్టను అని చెప్పి వల్లి అయితే వాళ్ళిద్దరినీ కోపంగా చూస్తూ లోపలికి రమ్మని ఇంకా తను పక్కకి జరుగుతుంది. ఇక వేదవతి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో వల్లి, ప్రేమ వేదవతి వెనకమాలే వెళ్తారు. ఇక వేదవతి అయితే వాళ్ళిద్దరూ తన దగ్గరికి వస్తున్నారని అర్థం చేసుకుని తను కూడా గదిలోకి వెళ్ళిపోతుంటే ఇక నర్మద వేదవతి చెయ్యి పట్టుకుని, అత్తయ్య ఆగండి అత్తయ్య, కాస్త మమ్మల్ని మాట్లాడనివ్వండి, మా కోసం మీ ఇష్టమైన కోడలతో గొడవ కూడా పడ్డారు, మరి కాస్త మాతో మాట్లాడండి అని అంటుంటే నేను ఎవరితో మాట్లాడదలుచుకోలేదు, ఇక నా ఇష్టమైన కోళ్ళంటూ ఎవరూ లేరు, నాకు ముగ్గురు ఒకటే అనుకున్నాను, కానీ మీరే నాకు చెప్పకుండా ఏదేదో చేసి ఇంట్లో గొడవలు సృష్టిస్తున్నారు అని అనుకుంటూ అక్కడి నుంచి ఇంకా నర్మద వెళ్ళిపోతుంటే నర్మదని ఆపడానికి సారీ వేదవతి వెళ్ళిపోతుంటే నర్మద వేదవతిని ఆపడానికి ప్రయత్నిస్తుంది. చూడమ్మాయి, మీరు ఎన్ని చెప్పాలనుకున్నా వినడానికి నేను సిద్ధంగా లేను, మీరు చేసింది మర్చిపోలేను, మీ వల్లే మీ మావయ్య గారు కనీసం షాప్కి వెళ్ళేటప్పుడు కూడా నా మొహం కూడా చూడట్లేదు అని అంటుంటే, అత్తయ్య మేం చేసింది తప్పే, కానీ మీరు మాతో మాట్లాడకుండా అలాగే మమ్మల్ని చూడకుండా మమ్మల్ని తప్పించుకుంటూ తిరుగుతుంటే మాకు చాలా బాధగా ఉంది. చూడండి అత్తయ్య, మా ఇద్దరిని ఒక్కసారి చూడండి, మీరు మాట్లాడకపోయేసరికి ఇద్దరం ఎంతలా బెంగ పెట్టుకున్నామో అని చెప్పి ఇంకా నర్మద అలాగే ప్రేమ ఇద్దరూ కలిసి ఇంకా వేదవతిని కాకపడతారు. కొద్దిసేపు వేదవతి మారాం చేసిన ఇక వేదవతి అయితే తప్ కోడల మీద ప్రేమని తట్టుకోలేక ఇక ఇద్దరిని కూడా దగ్గరికి తీసుకుంటుంది. ఇక నర్మదా ప్రేమ చాలా సంతోషిస్తారు. అత్తయ్య ఇంకెప్పుడు మీకు చెప్పకుండా ఏమీ చెయ్యం, నిజంగా నిజంగా అత్తయ్య అని అంటుంటే ఇక నర్మద అవునవును ఇలాగే చెప్పి నాకు నా మీద ఒట్టు కూడా వేశావు, నేనేమైపోయినా పర్వాలేదనే కదా ఒట్టు తీసి గట్టున పెట్టేశావు అని చెప్పి ఇక వేదవతి అయితే ప్రేమని అడుగుతుంటే, అయ్యో అలా ఏం కాదత్తయ్య, ఏదో ధీరజ్ ఒక్కడే కష్టపడుతున్నాడని ఆలోచించి తప్పని తెలిసినా ఎవ్వరికీ చెప్పకుండా నేను తప్పు చేశాను, కానీ వాడేమో నన్ను అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు అని చెప్పి ప్రేమ తన మనసులో ఆ మాటని అనుకుని ఇక వేదవతిని హక్ చేసుకుంటుంది. ఇక నర్మద, అత్తయ్య ఇంట్లో జరుగుతున్న గొడవల్ని చూస్తుంటే నాకెందుకో చాలా భయంగా ఉంది, అందుకే ఒక్కసారి మీరు మావయ్య గారు అలాగే అందరం అందరం కలిసి రేపు ఉదయం గుడికి వెళ్ళాలనిపిస్తుంది అత్తయ్య అని చెప్పడంతో ఇక వేదవతి కూడా నర్మద చెప్పిన మాటలకి సరే వెళ్దాంలే, ఈ విషయం గురించి నేను మావయ్య గారితో మాట్లాడతాను అని అనుకుంటూ ఇక వేదవతి లోపలికైతే వెళ్తుంది. ఇంకా నర్మద అలాగే ప్రేమ ఒకరినొకరు చూసుకుంటూ, ప్రేమ, అక్క ఏంటక్క ఉన్న పలంగా గుడికి వెళ్దామంటున్నావు, అసలు మనం గుడికి కాదు కదా వెళ్ళేది, మనం వెళ్ళాల్సింది ఆ వల్లి వాళ్ళ ఇంటికి కదా అని అంటుంటే అక్కడికే అక్కడికే వెళ్దాం, కంగారు పడకు అని చెప్పి ఇక నర్మద ప్రేమతో చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా వేదవతి అయితే రామరాజు కాళ్ళ దగ్గర కూర్చుని ఏవండి అని పిలుస్తుంటే, బుజ్జమ్మ నన్ను విసిగించద్దు, నాకు బాగా తలనొప్పిగా ఉంది అని అంటుంటే ఇక వేదవతి, ఏవండి ప్లీజ్ అండి, ఒక్కసారి ఒక్కసారి నేను చెప్పేది వినండి అని అంటుంటే, ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా, నాతో మాట్లాడద్దు అని చెప్పాను అని అంటుంటే, సరే నేను మాట్లాడను, కానీ ఇంట్లో జరుగుతున్న గొడవల వల్ల నా మనసేమీ బాగాలేదు, అందుకే అందరం కలిసి గుడికి వెళ్దామండి అని చెప్పడంతో ఆ మాటలకి ఇక రామరాజు కూడా సరే అని చెప్పి ఇక ఒప్పుకుంటాడు. రామరాజు ఒప్పుకోవడంతో వేదవతి కూడా చాలా సంతోషిస్తుంది. ఇక ఉదయాన్నే వేదవతి అలాగే ఇంట్లో అందరూ కూడా గుడికి చక్కగా రెడీ అయ్యి బయటకైతే వస్తారు. కానీ వల్లి మాత్రం రెడీ అవ్వకుండా కిచెన్లో ఏదో పని చేస్తూ కనిపిస్తుంది. ఇంతలో వేదవతి వల్లి దగ్గరికెళ్ళి, అమ్మా వల్లి, గుడికి వెళ్ళాలని చెప్పాను కదా, ఇంకా రెడీ కాలేదా అని అంటుంటే ఒక్కసారిగా ప్రేమ ఉలిక్కిపడి, అమ్మ బాబోయ్, ఇప్పుడు కనుక గుడికి వెళ్ళటానికి వల్లి అక్క వస్తే మేం అనుకున్నది జరగదు కదా అని చెప్పి ఇక అని ప్రేమ అనుకుని హడావుడిగా ఇక నర్మద దగ్గరికి పరుగులు తీస్తుంది. నర్మద, ప్రేమ ఏమైంది అని అడుగుతుంటే, అక్క అత్తయ్య ఆ బల్లిని కూడా గుడికి రమ్మని పిలుస్తున్నారు, తనొస్తే మనం అనుకున్నది జరగదు కదక్కా అని అంటుంటే, అది రాకుండా ఆల్రెడీ నేను ప్లాన్ చేశాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమతో చెప్పి బయటకైతే వస్తుంది. ఇక వల్లి వింటుండగా నర్మద ప్రేమతో, ప్రేమ ఈరోజు మావయ్య గారు ఎవరో డబ్బులు ఇవ్వాలి, దానికి తగ్గ లెక్కలు చూడాలి అన్నారు, మరి మనం ఒక గంట గుడికి లేటుగా వెళ్తే మంచిదేమో, తర్వాత మావయ్య గారు నిదానంగా మనం కూడా మావయ్య గారికి దగ్గరవచ్చు అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి వాళ్ళిద్దరి మాటలు విని, ఏంటి ఎవరితో ఎవరియో లెక్కలు చూసి దాన్ని మీరు మావయ్య గారికిచ్చి మావయ్య గారితో దగ్గరవ్వాలని చూస్తున్నారా? లేదు, అలా జరగటానికి వీల్లేదు, నేనుండగా అలా జరగనివ్వను అని చెప్పి ఇంకా వల్లి అనుకుని ఇంకా వేదవతి దగ్గరకొచ్చి, అత్తయ్య గారండి నేను గుడికి రాలేనండి, మీరు వెళ్ళండి అని చెప్పడంతో ఇంకా వేదవతి, ఏమైందమ్మా, ఎందుకు గుడికి రాలేనంటున్నావు అని అంటుంటే, మరేం లేదంట అత్త అత్తయ్య గారు, నాకు కూతంత తలనొప్పిగా ఉంది, మీరు గుడికి వెళ్ళి బేగా వచ్చేయండి, నేను మీకోసం అన్నీ సిద్ధం చేస్తాను అని చెప్పి వల్లి గుడికి రాకుండా ఆగిపోయేలా చేస్తుంది నర్మదా అయితే. ఇక నర్మదా అనుకున్నట్టు రామరాజు అలాగే కుటుంబ సభ్యులందరినీ కూడా ఇంకా కారులో వెళ్తూ కావాలని భాగ్యం ఇంటి మీద నుంచి తీసుకెళ్తుంటే ఇక రామరాజు ఏంటి ఇటువైపు గుడి కాదు కదా, మరి ఇట్నుంచి ఎందుకు తీసుకెళ్తున్నారు అని అడగడంతో ఇక నర్మదా అది మావయ్య గారు అటువైపు రూట్ అంతగా బాగాలేదు, అందుకే ఇట్నుంచి వెళ్తున్నాం, ఇట్నుంచి కూడా గుడి వస్తుంది మావయ్య గారు అని చెప్పి ఇంకా నర్మదా అయితే రామరాజుతో చెప్పడంతో రామరాజు ఓ సరేలే అని అనుకుంటూ సైలెంట్గా కూర్చుంటాడు. భాగ్యం ఇంటి దగ్గరకు వచ్చి సడన్గా కారాగడంతో ఒక్కసారిగా రామరాజు ఏంటమ్మా ఇక్కడ కారాపావు అని అడగడంతో మావయ్య గారండి మీకు ఒక నిజాన్ని చెప్పాలి, కాదు కాదు చూపించాలి, చూపిస్తేనే మీకు కూడా ఎవరేంటన్నది అర్థమవుతుంది అని చెప్పడంతో ఒక్కసారిగా రామరాజు ఏంటమ్మా గుడన్నారు, పైగా ఇక్కడ ఏదో చూపిస్తాను అంటున్నారు, నాకు ఏం అర్థం కావట్లేదు అని అంటుంటే ఎన్ని రోజులు మీకు ఒక నిజాన్ని చెప్పాలి అని చెప్పి ఇక రామరాజుని భాగ్యం ఇంటికి తీసుకెళ్లి భాగ్యం ఇంటి ముందు నిలబెడుతుంది. ఇక ఇది ఇలా ఉండగా లోపల భాగ్యం ఎవరున్నారన్నది తెలియక బయట ఎవరున్నారన్నది తెలియక ఇక భాగ్యం ఆనందరావుతో ఆయన గారండి ఈరోజు తొందరగా వ్యాపారం పూర్తి చేసుకుని వచ్చేయాలి, అమ్మడు అమ్మడింటికి వెళ్ళాలి అని చెప్పడంతో ఇక ఆనందరావు అలాగే ఆవిడగారండి ఈరోజు వ్యాపారం త్వరగా పూర్తవ్వాలంటే మీరే ఎదురు రావాలి మరి అని చెప్పి ఇక ఇద్దరు కూడా ఒకేసారి డోర్ ఓపెన్ చేస్తారు. ఒక్కసారిగా డోర్ బయట ఉన్న రామరాజును చూసి షాక్ అయిపోతారు. ఇక రామరాజు ఆనందరావుని అలాగే భాగ్యాన్ని చూసి కంగు తింటాడు. ఇంకా నర్మదా ప్రేమ అయితే చెర చెరోవైపు వచ్చి నిలబడతారు. ఇక భాగ్యం ఒక్కసారిగా నోరు తెర నోరు తెరిచి వాళ్ళిద్దరి వైపు చూస్తుంది. ఇంకా భాగ్యం అలా భాగ్యమైతే అన్నయ్య గారు అని అంటుంటే నోరు మొయ్, ఎవరు నీకు అన్నయ్య గారు, అసలు ఏంటి మోసం అని చెప్పి ఇంకా రామరాజైతే ఆనందరావు గొంతు పట్టుకుని వెనక్కి నెడతాడు. ఒక్కసారిగా ఆనందరావు బాగారండి అని అంటుంటే నోరు ముయ్యరా, ఎవర్రా నీకు బావగారు, అసలు ఏంటిది అని చెప్పి గట్టిగా అడగడంతో ఒక్కసారిగా ఒక్కసారిగా ఆనందరావు అయితే షాక్ అయిపోతాడు. అది బావగారు అని చెప్తుంటే నోరు మోయ్, ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను అని చెప్పి ఇక రామరాజైతే ఆనందరావుని కొట్టి అసలు ఎందుకు ఎందుకు ఇంత మోసం చేశారు, మీరు కోటీశ్వరుని చెప్పారు, పైగా మీకు బోల్డంతా ఆస్తులున్నాయి, డబ్బులు ఫైనాన్స్కి ఇస్తామని ఏదేదో చెప్పారు, మరి ఏంటిది, ఇదేనా ఇదేనా మీ బిజినెస్ అని చెప్పి ఇక రామరాజైతే వాళ్ళని నిలదీస్తూ ఉంటే ఇంకా వేదవతి అలాగే మిగతా కుటుంబ సభ్యులందరూ కూడా వాళ్ళని నిలదీస్తుంటే భాగ్యం వదినగారండి కొంతంత నేను చెప్పేది అని అంటుంటే, ఏంటమ్మా ఏంటమ్మా నువ్వు చెప్పేది, ఎంత నమ్మించారు, ఎంత మోసం చేశారు, ఛ అనవసరంగా మీ మిమ్మల్ని నమ్మి నా కొడుకు జీవితాన్ని మా చేతులతో మేమే నాశనం చేశాం అని చెప్పి ఇక వేదవతి అయితే రా భాగ్యాన్ని తిడుతూ ఉంటే భాగ్యం అది కాదు వదిన గారు కథంత కుతంత నేను చెప్పేది అని అంటుంటే, ఇలా కాదు ఇది ఎక్కడ తేల్చాలో నాకు బాగా తెలుసు అని చెప్పి రామరాజైతే వాళ్ళిద్దరినీ తీసుకుని ఇంటికి బయలుదేరతాడు. ఇక ఇంటి దగ్గర వల్లి అయితే అబ్బా ఇన్ని రోజులు ఈ ఇంటికి మహారాణిని కావాలని ఎంతగానో ఆశపడ్డాను, కానీ ఇంత త్వరగా నెరవేరుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇంకా వల్లి మధ్యలో ఊయల బల్ల మీద కూర్చుని ఊయల ఊగుతూ తెగ సంబరపడిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా చందు కూడా ఇంటికి వస్తాడు. ఇక చందు అయితే వల్లిని చూసి, వల్లి ఏంటి ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటున్నట్టున్నావు అని అంటుంటే, అవును అవును బా రెస్ట్ తీసుకుంటున్నాను కానీ అని అనేలోపే ఇంతలో రామరాజు వాళ్ళ నాన్నని తీసుకొచ్చి వల్లి కాళ్ళ దగ్గర పడేస్తాడు. ఒక్కసారిగా వల్లి అయితే వాళ్ళ నాన్నని చూసి నాన్నారు అని అనుకుంటూ తల పైకెత్తి చూసేసరికి రామరాజు అయితే కనిపిస్తాడు. ఇక రామరాజు అయితే వల్లిని చాలా కోపంగా ఏంటిదంతా అని గట్టిగా వల్లిని నిలదీస్తుంటే, అది మావయ్య గారు అని ఏదో చెప్పపోతూ ఉంటే ఇక ఇంతలో చందు, వల్లి మీ మీ నాన్నగారేంటి ఇలా ఉన్నారు, మీ అమ్మగారి గెటప్ ఏంటి అట్లా ఉంది అని చెప్పి ఇక చందు అయితే వల్లిని నిలదీస్తుంటే వల్లి నోటి నుంచి మాట రాదు. ఇక రానున్న ఎపిసోడ్స్లో వల్లి ఇంకా భాగ్యం అలాగే ఆనందరావు గురించి ఏం చెప్పబోతుంది, అసలు ఇది కళ నిజమా, నిజంగానే రామరాజుకి వల్లి పుట్టింటి గురించి నిజం తెలిసిపోయిందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.